జయశంకర్ తెలంగాణ సిద్ధాంతకర్త అయిన ఆశయాలను తెలంగాణ ప్రజలందరూ కొనసాగించాలని అన్నారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. జయశంకర్ సార్ 14వ వర్ధంతి సందర్భంగా జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించినారు పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జయశంకర్ తెలంగాణ సిద్ధాంతకర్త అయిన ఆశయాలను తెలంగాణ ప్రజలు కొనసాగించాలని, ఆంధ్ర కబంధ హస్తాల నుండి విముక్తి కావాలని తెలంగాణ ప్రజల కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి జయశంకర్ గారని అన్నారు. తెలంగాణ ఏర్పాటైతేనే ప్రజలందరూ సుఖంగా ఉంటారని, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ను కలుపుకొని ఉద్యమం నడిపించి తెలంగాణ తీసుకొచ్చారు. ఇప్పుడు సార్ మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమని, ఆయన ఆశయాలు కొనసాగించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ కౌన్సిలర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి 14వ వర్ధంతి నేడు. ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణ సిద్ధాంతకర్త. తన విద్యార్థి దశ నుండే తెలంగాణ ఏర్పాటు కావాలి, తెలంగాణ ప్రజలు విముక్తి కావాలి, తద్వారా ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడుతుంది. మరి సమైక్య ఆంధ్రప్రదేశ్లో చాలా అన్యాయానికి గురై తెలంగాణ ప్రాంతం నష్టపోతుందని చెప్పి ఎలుగెత్తి చాటినటువంటి గొప్ప వ్యక్తి. స్వతంత్రానికి పూర్వమే నిజాం పాలన కూడా తెలంగాణ రాష్ట్రానికి న్యాయం జరగాలని, తెలంగాణ నిరుద్యోగులు న్యాయం జరగాలని ఎలుగెత్తి చాటినటువంటి గొప్ప వ్యక్తి. మరి అటువంటి మహానుభావుని యొక్క వర్ధంతిని జరుపుకోవటం ఈరోజు 14వ వర్ధంతిగా జరుపుకుంటా ఉన్నాం.